తగ్గించుకున్న వాడిని దేవుడు హెచ్చిస్తాడని బైబిల్ సెలవిస్తుంది. దేవుడు తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండమని బైబిల్ సెలవిస్తుంది. దీన మనసు, తన్ను తాను తగ్గించుకున్న వాళ్ళని దేవుడు హెచ్చిస్తాడు. ఎవరో తగ్గించే బదులు మనమే తగ్గించుకుంటే బాగుంటుంది. దేవుడు మనల్ని హెచ్చించకుండా మనం హెచ్చించుకున్న దేవుడు తగ్గించేస్తాడు. అదే జరుగుతుంది కదా. మనం బైబిల్ గ్రంథం అంతా చూసినా, లోకంలో చూసినా, ఎక్కడైనా సరే, ఇటు బైబిల్ ప్రకారంగా కానీ ఇటు లోకపరంగా చూసినా సరే, హెచ్చించుకున్న వాళ్ళని ఎవరు కూడా లైక్ చేయరు, ఇష్టపడరు. తగ్గించుకున్న వాళ్ళని మనుషులు హెచ్చిస్తారు, దేవుడు అంతకంటే హెచ్చిస్తాడు. ఇది సత్యం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకున్నాడు. ఎలా తగ్గించుకున్నాడు? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం మనం చూస్తే, సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తానే తగ్గించుకున్నాడు అని మనం చూస్తాం. సిలువ మరణం పొందినంతగా యేసు ప్రభువారు తన్ను తానే తగ్గించుకున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువే మన కొరకు తను తాను తగ్గించుకున్నాడు. మన పాప శాపము నుండి, మన దరిద్రత నుండి విడిపించడానికి, రోగ దుఃఖ బాధ బలహీనత దురాత్మల చీకటి శక్తుల ప్రభావం నుండి మనం విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం తగ్గించుకున్నాడు తను తాను. ఆయన ఏం పాపం చేయలేదు, ఆయనలో ఏ శాపం లేదు, ఆయనలో ఏ విధమైనటువంటి దోషము లేనివాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారు. ఎందుకు మరి శిలువ మరణం పొందినంతగా ఆయన విధేయత చూపు తగ్గించుకున్నాడంటే మన కోసం, నా కోసం, నీ కోసం. ఎలా తగ్గించుకుని ఏం చేసిండు? సిలువ వేయబడ్డాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు కదా. కనుక మనము మన కోసం తగ్గించుకున్నటువంటి మనల్ని విడిపించటానికి, రక్షించడానికి, నిత్య జీవం ఇవ్వటానికి, మనల్ని నీతిమంతులుగా చేయటానికి, పరిశుద్ధులుగా చేయటానికి, దేవునికి ఇష్టలుగా మనల్ని మార్చటానికి యేసుక్రీస్తు వారు అంత తగ్గించుకుంటే మరి మనం కూడా తగ్గించుకోవాలి కదా. మనం ఏ విషయంలో తగ్గించుకోవాలో 7 విషయాలు మనం ఇక్కడ ధ్యానం చేసుకుందాం. నెంబర్ 1, మొట్టమొదటిగా రెండవ దినవృత్తాంత గ్రంథం 7:14 చూస్తే, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 7:14 వచనం చూస్తే, నా పేరు పెట్టబడిన జనులు తమను తామును తగ్గించుకుని చెడు మార్గాలు విడిచిపెట్టి ప్రార్థన చేస్తే నేను దేశమును స్వస్థపరుస్తానని ఉంది. దేని కొరకు తగ్గించుకోవాలంటే ఎక్కడ తగ్గించుకోవాలి? దేవుని యొద్దకు రావాలి, దేవుని యొద్ద మోకరిల్లాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన యాకోబు రాసిన పత్రిక 4 అధ్యాయంలో కూడా మనం చూస్తాం.
దేవుని ఎదుకు రండి, అప్పుడు ఆయన మీ ఎదుకు వస్తాడు. మనమే తగ్గించుకోవాలి అంటే ఎట్లా? ఏడుస్తూ, కన్నీరు కారుస్తూ, విలపిస్తూ, మనకున్న ఆనందాలు సంతోషాలన్నీ కూడా పక్కన పెట్టేసేసి, మనకిచ్చిన ఆనంద సంతోషాలు, ఈ సుఖాలు ఇవన్నీ కూడా దేవుడిచ్చినాయి కదా, వాటిని ప్రక్కన పెట్టి మనం తగ్గించుకోమని బైబిల్ సెలవిస్తుంది. తగ్గించుకున్నప్పుడు అంటే ప్రార్థన జీవితం అనేది దేవుని ఎదుట తగ్గించుకుంటానికి సూచన. చూడండి, చాలామంది రక్షణ పొందేమంటారు, కానీ ప్రార్థన జీవితం ఉండదు. ప్రార్థన దేవుని మందిరానికి వచ్చి ప్రత్యేకంగా ప్రార్థనలు గడపటం కానీ, సంఘ ప్రార్థనలో కానీ, వ్యక్తిగత ప్రార్థనలు చేసుకోవటం కానీ చాలామందికి అనుభవం ఉండకపోవచ్చు. కానీ దేవుని ఎదుట మనం తగ్గించుకోవటం ఏంటంటే తెల్లబట్టలు వేసుకోవటము, బైబిల్ పట్టుకోవటము, ఏదో అప్పుడప్పుడు వెళ్ళటం రావటం, మందిరానికి వెళ్ళి రావటం కాదు. క్రైస్తవుడు అని పేరు పెట్టుకోవడం కాదు. ప్రార్థించాలి, ప్రార్థించాలి. అదే దేవుని ఎదుట మనం తగ్గించుకోవటం. కనుక ప్రార్థన జీవితం ఉందా? ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట, దేవునితో మాట్లాడే అనుభవం ఉందండి. దేవునితో మాట్లాడే అనుభవం మనకు లేకపోయినట్లయితే దేవుడు మన అవసరతలు ఎలా తీరుస్తాడు, మనల్ని ఎలా చేస్తాడు? ఉద్యోగమందు, వ్యాపారమందు, ఇంట బయట ప్రతి ఒక్కరూ, నీ పిల్లలు, మనము అందరం కూడా దీవించబడాలి, హెచ్చించబడాలి, గౌరవించబడాలి, ఘనపరచబడాలని ఆశ తప్పు లేదు, ఉండాలి. దేవుడు నీ ఆశని కోరికని తీర్చి నిన్ను, మిమ్మల్ని, మీ పిల్లల్ని దేవుడు హెచ్చించున్నట్లుగా, జ్ఞానములో హెచ్చించున్నట్లు, ఆస్తిలో హెచ్చించున్నట్లు, తెలివి తేటల విషయంలోనూ, ప్రతి చోట ప్రతి స్థలములోనూ దేవుడు మిమ్మల్ని హెచ్చించున్నట్లుగా ప్రార్థనా జీవితం దేవుని ఎదుట తగ్గించుకోవటం అనేది గుర్తుపెట్టుకోండి. కన్నీరు కార్చటం, ఏడ్చుట, విలపించుట ప్రార్థన. ఏమిటి మాకేం కష్టాలు లేవు, శ్రమలు లేవు, మాకేమీ దుఃఖాలు లేవు కదా, ఎందుకు ఏడవాలి, ఎందుకు కన్నీరు కార్చాలంటే అదే మరి దేవుని తగ్గించుకోవటం అంటే. కష్టాలు కన్నీరు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఏడవటం అందరూ ఏడుస్తారు, అందరూ కన్నీళ్ళు ప్రార్థన చేస్తారు. అప్పుడు కాదు, దేవుడు మనకు అన్నీ ఎంత ఇచ్చినా కానీ దేవుడు ఇచ్చిందే కనుక ఇవన్నీ అని దేవుని దగ్గర కృతజ్ఞత కలిగి తగ్గించుకుని కన్నీళ్ళ ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు దేవుడు ఇంకా నిన్ను హెచ్చిస్తాడు, ఇంకా దేవుడు నీ ఆయుష్ని పెంచుతాడు, ఆరోగ్యాన్ని పెంచుతాడు, ఆస్తి పెంచుతాడు, అన్ని విషయాల్లో నీ స్థితిగతులు మార్చేసి ఇంకా ఉన్నతంగా ప్రభువుని హెచ్చిస్తాడు. అది బాగా గుర్తుపెట్టు. రెండవదిగా చూస్తే లూకా సువార్త 14 అధ్యాయం 8వ వచనం నుండి కూడా మనం చూస్తే, మనం విందులకు వెళ్ళినప్పుడు, విందులు అనగా లేక మీటింగ్స్, సంఘ గృహ కూడికలు, ప్రార్థనలు, లేకపోతే పబ్లిక్ మీటింగ్స్, లేక పెళ్లి ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్లు వెళ్ళినప్పుడు మనం ఎలా ఉండాలంటే, చివరన కూర్చుని చివరిన కూర్చుని మనం తగ్గించుకోవాలి. అగ్రస్థానానికి పిలవలేదు అంటే అందరి ముందు కూర్చోబెట్టలేదు, అగ్రస్థానంలో భోజనం పెట్టలేదు, నాకు అగ్రమైనటువంటి స్థితి ఇవ్వలేదు ఆ యొక్క సమాజంలో అని ఎప్పుడు కూడా బాధపడకూడదు, ఎప్పుడు అనుకోవద్దు. నిన్ను నీవు తగ్గించుకుంటే ఎక్కడైనా సరే, నేను చెప్పిన ప్లేస్ ఏ మీటింగ్లో ఏ స్థలంలో నేను తగ్గించుకుంటే హెచ్చించబడతావు. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో గమనించినట్లయితే, మీరు గురువులని పిలువబడవద్దు, తండ్రులని బోధకులని పిలువబడమాకండి, మీ అందరికి గురువు ఒక్కడే, తండ్రి ఒక్కడే అని యేసు ప్రభు చెప్తారు. ఇక్కడ మన పిలిపించుకునే విషయంలో తగ్గించుకోవాలి. చూడండి, కొంతమంది టైటిల్స్ ఏమని రెవరెండ్లు, బిరుదులు అన్నీ ఇస్తేనే మీటింగ్స్కి వస్తూ ఉంటారు. అలా పిలిచి అలా పబ్లిక్ చేస్తేనే అందరూ నన్ను పొగిడితేనే కొంతమంది ఇష్టపడే వాక్యం చెప్తాకు వస్తారు. ఎప్పుడు ఇక వాళ్ళు ఏదో ఒక ప్రత్యేకమైన వారిగా స్పెషల్గా అన్నట్టు అందరూ కూడా ఏదో డాక్టర్, రెవరెండు, డాక్టరు, అపోస్తులుడు, బిషప్, ప్రవక్త ఇవన్నీ పిలవాలి, అటు ఆ పిలుపుతో పిలిపించుకోవాలని పొగడ్తలు పిచ్చోళ్ళు ఉంటారు చాలామంది. కనుక అలా ఉండొద్దు. మీరందరూ కూడా సహోదరులను పిలిపించుకోండి, సహోదరులుగా ఉండండి అంటాడు. కనుక మనం ప్రార్థించుట్లో ప్రార్థన జీవితం అనేది దేవుని దృష్టిలో తగ్గించుకున్నట్టు. ఆ ప్రార్థన జీవితం ఉంటే దేవుడిని హెచ్చిస్తాడు. రెండవదిగా చూస్తే విందుల్లోకి వెళ్ళినప్పుడు, మీటింగ్లకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే తగ్గించుకునే అనుభవం ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. మూడవది చూస్తే ప్రతి ఒక్కరూ నిన్ను అన్న, బ్రదరు, సిస్టరు, అమ్మ అని పిలిపించుకోండి. టైటిల్స్ ముఖ్యం కాదు. ఒకవేళ ఏదైనా సొసైటీలో, సహవాసంలో, సంస్థలో ఏదైనా ఒక ప్రెసిడెంటో సెక్రటరో పదవులు ఏదో ఉన్నా అవన్నీ అందరి ముందు అక్కర్లేదు. ఏదైనా గవర్నమెంట్ సంబంధమైన ఏదైనా లెక్కలు అప్పచెప్పాలి, ఏదైనా చెప్పుకోవాలన్నప్పుడు ఆ సొసైటీలో నీకున్నటువంటి పదవి అప్పుడు అవసరం పడుతుంది. అది కూడా చెప్పవసరం లేదు. అక్కడ ఏదైనా సంతకం కావాలన్నప్పుడు ఎవరు ప్రెసిడెంట్ ఏదో ఒక బాధ్యతాయుతంగా ఉంటాను, కానీ ఆ యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అని ఇచ్చారు. కానీ పదా మాట మాటకి అదేదో టైటిల్గా, అదేదో గొప్పగా, ఘనతగా భావించకూడదు, అలా పిలిపించుకోవద్దు. కనుక మీరు బోధకులను పిలిపించుకోవద్దు, సహోదరులుగా ఉండండి. అందుకని మనం దీనికి సూచనలు చాలామంది దైవజనులు ఉన్నారు. మన పితరులు ఎంతోమంది బ్రదర్ అని పిలిపించుకునేవాళ్ళు. బ్రదర్ గొప్ప దైవజనులు సైతం బ్రదర్ బ్రదర్.
కనుక మనం అలాంటి దీనులను, సేవకులైన మన పితరులను జ్ఞాపకం చేసుకుని మనం పిలుపు విషయంలో కూడా ఆ తగ్గింపు ఆ తగ్గింపుగా అనగా సాత్వికంగా, సమాధానకరంగా, కామన్గా ఒక కుటుంబంలో ఒక అన్న, చెల్లి, తమ్ముడు, అన్న, అక్క అని ఎలా అనుకుంటారో అలా ఉండాలి క్రైస్తవ సమాజం. మత్తయి సువార్త నాలుగో విషయం చెప్తున్నా. మత్తయి సువార్తలో 18 అధ్యాయంలో మనం చూస్తే శిష్యులందరూ సంఘం కూర్చున్నారు. యేసుప్రభుని కూర్చుని మాలో ఎవడు గొప్పవాడు, మాలో ఎవడు గొప్పవాడు అని అడుగుతారు యేసుప్రభుని. యేసు ప్రభు వెంటనే ఒక చిన్న బిడ్డను తీసుకొచ్చి ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకున్నవాడే పరలోకమందు గొప్పవాడు అంటాడు. సంఘములోనైనా ఎక్కడైనా సరే మనం ఒక బిడ్డలాగా పరిచర్య చేసేటువంటి అనుభవం కలిగి ఉండాలి. అప్పుడే మనల్ని దేవుడు గొప్పవారిగా ఎంచుతాడు. అంతే తప్ప మనం ఏదో గొప్పవారం అనుకుని, మనం ఏదో పెద్ద అపోస్తులం అనుకుని, పెద్ద క్రైస్తవులు అనుకుని, లేకపోతే పెద్ద భక్తులం అనుకుని, నీతిమంతులు అనుకుని, పరిశుద్ధులు అని మనల్ని మనమే అనుకుంటే తగ్గించబడతాం. కానీ ఒక బిడ్డలాంటి మనసు కలిగి ఒక సేవా గుణం కలిగినటువంటి వ్యక్తిగా ఎవరైతే ఉంటారో పరలోకమందు అనగా సంఘంలో కానీ సహవాసంలో కానీ ఎక్కడైనా సరే హెచ్చించబడతారు. ఇక ఐదవ విషయం ఏంటంటే దానియేలు గ్రంథ 10 అధ్యాయంలో 3, 12 వచనాలు మనం గమనిస్తే దానియేలు దేశము రక్షణ కొరకు ఒక్కడే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు 21 దినాలు, 21 రోజులు. కనుక ఇది పర్సనల్ ఫాస్టింగ్ ప్రేయర్. ఇక్కడ మనం ఇంకో విషయం గమనించాలి. ఏమనగా ఉపవాస ప్రార్థనలో సంఘంతో కలిసి అందరితో కలిసి పబ్లిక్ ఫాస్టింగ్ అంటారు దాన్ని. పబ్లిక్ అందరికి తెలిసేలాంటిది ఉపవాసం. పర్సనల్ ఫాస్టింగ్ ప్రేయర్ అంటారు. అది ఎవరికి తెలియదు, దేవునికి మనకు తప్ప. అందుకని యేసు ప్రభువారు ఏం చెప్పారంటే, మీరు ఉపవాసం ఉన్నప్పుడు రహస్యమందు చూస్తున్న దేవుడే మీకు ప్రతిఫలం ఇవ్వాలని ఉండండి అంటాడు. అది దానియేలు చేసిన పని. తను తాను తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడని దానియేలు గ్రంథం 10 అధ్యాయంలో దానియేలు గురించి రాయబడుతుంది. కనుక మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే రహస్య ప్రార్థన, ఫాస్టింగ్ ప్రేయర్ కూడా దేవుని దగ్గర నిన్ను తగ్గించుకోవటం. సామెతల గ్రంథం 25 అధ్యాయం 6, 7 వచనాలు కూడా చూస్తే మన పెద్దల ఎదుట మనం తగ్గించుకోవాలి. పెద్దలు, గొప్పవారు, అధికారులు, నాయకులు ఉంటారు, దేశ నాయకులు, ప్రభుత్వాలు చేసే నాయకులు ఉంటారు. కనుక ఆ పెద్దల ఎదుట మనం డంబం చూపకుండా, గర్వం చూపకుండా, అహంకారంగా ఉండకుండా మన దేశాన్ని పరిపాలన చేసేటువంటి నాయకులు ఎదుట కూడా మనం ఎలా ఉండాలి అంటే మనము తగ్గింపు కలిగిన వారిగా ఉండాలి. దీనత్వం కలిగిన వారికి ఉండి వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. రాజుల కొరకు, మనుషులందరి కొరకు మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి తప్ప వాళ్ళ ముందు డంబంగా, గర్వంగా ప్రవర్తించకూడదని బైబిల్ చెబుతుంది. అప్పుడు మనం అలాంటి తగ్గింపు వారి ఎదుట మనం కలిగి ఉన్నప్పుడు మనల్ని దేవుడు హెచ్చిస్తాడు దేవుడు.
ఇక ఏడవదిగా, ఏడో విషయం ఏంటంటే మాటలు కొద్దిగానే ఉండాలి. మాటలతో హెచ్చించుకోకూడదు. చాలామంది ఏముండదు కానీ మాటలు మాత్రం ఆకాశాన్ని ఉంటుంది. అంటే పొగరబట్టిన మాటలు, గర్వపు మాటలు, అహంకారం మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏమి చేయలేదు కానీ పెద్ద ఏదో చీల్చేసినట్టు పగలగొట్టేసినట్టు మాట్లాడతారు. ఏమి ఇవ్వలేరు కానీ ఇచ్చిన వాళ్ళగా ఇచ్చిన దానికంటే ఇంక ఘోరంగా మాట్లాడతారు. చేష్టలేమో తక్కువ ఉంటాయి, మాటలు ఎక్కువ ఉంటాయి. కనుక అలాంటి మాటలు మీరు మాట్లాడొద్దని 75వ కీర్తన 4, 7 వచనాల్లో మనం చూస్తాం. కనుక 75వ కీర్తన 4, 7 ఆ వచనాలు మనం చూస్తే పొగరబట్టి మాటలు మాట్లాడొద్దని భక్తిహీనులకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక భక్తిహీనులు అలాంటి మాటలు మాట్లాడతారు. ఒకవేళ ఎవరైనా భక్తులైండి, విశ్వాసులైండి, పాస్టర్లైండి, కోపం వచ్చినప్పుడు, ఎవరి మీద ద్వేషం వచ్చినప్పుడు, ఎవరి మీదైనా సరే అసూయ ఏదైనా ఆవేశం కలిగినప్పుడు తొందరపడి మాట్లాడు. నోటి మాటల చేత దోషి కావద్దు. నీ మాటలను దేవుడు వింటున్నాడు అని గమనించి నీ మాటలు ఎవరిని నొప్పించేవిగా, ఎవరిని బాధ పెట్టేవిగా, గాయపరిచేవిగా ఉండకుండా మాటలను అదుపులో ఉంచుకోవాలి. కొద్దిగానే, అది కూడా మంచిగా దేవుని చిత్తానుసారంగా దైవికంగా మాట్లాడాలి తప్ప భక్తిహీనులాగా, అన్యుల్లాగా, లోకంలో ఉన్న వాళ్ళలాగా నోరు పారేసుకుని తర్వాత బాధపడిన సుఖం ఉండదు. కనుక అందరూ చాలామంది అంటారు, మాట ఏ డబ్బులు పోయినా సంపాదించి మాట జారితే మనం తీసుకోలేమంటారు చూసారా. కనుక మాట జారమాకండి. కోపావేశంలో ఒకలాగా మాట్లాడి తర్వాత బాధపడకూడదు. కనుక తగ్గించుకోవాలి. యేసు ప్రభు మనకు తగ్గింపు నేర్పాడు. సిలువ మరణం పొందినందుకు ఇదే చూపినోడే తన్ను తానే తగ్గించుకున్నట్టుగా ఈ విషయంలో మనం 7 విషయాల్లో మనం తగ్గించుకోవాలి. 7 విధాలైన తగ్గింపులు మనం కలిగి ఉండాలి. ప్రార్థన జీవితం అనేది ఒక తగ్గింపుకు సూచనగా ఉంది. కన్నీళ్ళ ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, రోదన, వేదన ప్రార్థన. ఆ ప్రార్థన జీవితం దేవుని దృష్టిలో తగ్గించుకున్నట్టు అవుతుంది. అప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. రెండోది, అగ్రస్థానాలకి అంటే ఆశించవద్దు. ఎక్కడ మీటింగ్స్ ఉన్నా, ఫంక్షన్లు ఉన్నా, ఎక్కడైనా సరే అగ్రస్థానాన్ని ఆశించక నీవు తగ్గించుకునే ఉండు. అక్కడ కూడా దేవుడిని హెచ్చిస్తాడు. అలాగే మూడవదిగా పిలిపించుకునే విషయంలో గొప్ప పిలుపులు పిలిపించుకోవాలని ఆశపడమాక. మనుషుల దృష్టికి ఘనమైంది దేవుని దృష్టికి అసహ్యం అని బైబిల్ సెలవిస్తుంది. కనుక ఎంతసేపు మంచి ఒక సాత్వికమైన దీనత్వంతో కూడిన పిలుపులకు ఇష్టపడు. నాలుగో విషయం, చిన్న బిడ్డలాగా ఉండు. చిన్న బిడ్డలాగా ఉండు, అంతే తప్ప ఏమన్నా వాళ్ళతో వీళ్ళతో పోటీలు పడి నేను వాళ్ళకంటే గొప్ప వీళ్ళకంటే గొప్ప అని అనుకో మాకు మనసు నెమ్మది ఉండదు, ఉన్న భక్తి పోద్ది. కనుక చిన్న బిడ్డలాగా పరిచారకు చేసేలాగా పిల్లలు ఎలా ఏ పనైనా అందుకుంటారో అలా పని చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి తప్ప యేసు ప్రభు చెప్పారు కదా, పరిచర్య చేయటానికి వచ్చాం కానీ పరిచర్య చేయించుకోవటానికి నేను రాలేదని. కనుక చిన్న బిడ్డల ఒక సేవకులుగా, పరిచారకులుగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. పర్సనల్ ఫాస్టింగ్, వ్యక్తిగత ఉపవాస ప్రార్థన ద్వారా కూడా తగ్గించుకోవాలి. పెద్దలు ఎదుట, గొప్పవారి ఎదుట, ఈ లోక సంబంధమైన గొప్పవారి ఎదుట, మనుషులు ఎదుట, అధికారులు ఎదుట, నాయకులు ఎదుట కూడా మనము డంబం చూపకుండా తగ్గించుకోవాలి. ఏడవదిగా మాటలు ఆకాశాన్ని అంటనివ్వద్దు. మాటలు హద్దు మీరనివ్వమాకండి. మాటలు జాగ్రత్తగా ఉంచుకుంటే ఈ 7 విషయాలు మనం ఇలా తగ్గించుకుంటే దేవుడి చేత హెచ్చించబడతాం. హెచ్చించాలి. దేవుడు నిన్ను హెచ్చించాలంటే నిన్ను తగ్గించుకో. ఈ 7 విధాలుగా తగ్గించుకో. 7 విషయాల్లో దేవుడు నిన్ను నూరంతలుగా హెచ్చించి దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల యేసయ్య, ఈ సందేశం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి, ఆశీర్వదించి. సిలువ మరణం పొందినంతకు విధేయత చూపిన మిమ్మల్ని మీరు ఎలా తగ్గించుకున్నారో అలాగే ప్రతి ఒక్కరు కూడా తగ్గించుకుని, సేవకులే కానీ విశ్వాసులే కానీ సందేశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇదిగో నా 7 అనుభవాలు గుండా ఇదిగో అన్ని విషయం తగ్గించుకుంటూ, తగ్గించుకున్న వారిని హెచ్చించే దేవుడు మీరున్నారని విశ్వాసంతో తగ్గించుకుని మీ చేత హెచ్చించబడి అన్ని విషయాలు ఆశ్రయించబడి ఆయురారోగ్యాలతో, సుఖ సంపదలతో, సర్వ సంపదలతో, అన్ని విషయాల్లో నీ మహిమ కనికర కటాక్షాలతో వర్ధిల్లి జీవించబట్ట సాయించి మహిమ పొందాలి. యేసునామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సందేశం తప్పకుండా అందరికి షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరాలు ఏమన్నా ఉన్నా నాకు తెలియపరచండి. May God bless you all.